రెండు తెలుగు రాష్ట్రాల్లో బిగ్ బాస్ రియాలిటీ షోకు ఉన్న ఆదరణ గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. ఇప్పటికే ఈ షో ఎయిట్ సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. ఇక త్వరలోనే తొమ్మిదో సీజన్ కూడా రానున్నట్లు అధికారికంగా ప్రకటించారు. అయితే ఈసారి కూడా అక్కినేని స్టార్ హీరో నాగార్జున గారే హోస్ట్ చేయనున్నారని, ఇందులో భాగంగా ఈసారి చదరంగం కాదు రణరంగం అంటూ నాగార్జున చెప్పిన పంచ్ డైలాగ్ బిగ్ బాస్ కొత్త సీజన్పై ఆసక్తి పెంచింది. అయితే బిగ్ బాస్ షోకు ఎక్కువ బుల్లితెర ప్రముఖులు, యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లనే ఇందులోకి కంటెస్టెంట్లుగా తీసుకుంటారు. గతంలో కొన్నిసార్లు సామాన్యులను తీసుకొచ్చినా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు బిగ్ బాస్ టీం మరోసారి సామాన్య ప్రజలకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది. బిగ్ బాస్ సీజన్ నైన్లో మీరు కూడా పాల్గొనవచ్చు అని ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోలో నాగార్జున గారు మాట్లాడుతూ, ఇన్నాళ్ళు మీరు బిగ్ బాస్ని ప్రేమించారు, ఎంతో ఆదరించారు. ఇప్పుడు మేము మీ ప్రేమ అభిమానులకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాం. సెలబ్రిటీలు మాత్రమే కాదు, మీరు కూడా బిగ్ బాస్లో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నామని చెప్పుకొచ్చారు. అయితే బిగ్ బాస్ సీజన్ నైన్లో పాల్గొనాలంటే H T T P S dot B B nine Jio star dot com ఈ లింక్లోకి వెళ్ళి మీ పేరు, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వాలి. అలాగే ఒక మూడు నిమిషాలు మీ గురించి, మీరు ఎందుకు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలనుకుంటున్నారో తెలియజేస్తూ ఒక వీడియో చేసి అప్లోడ్ చేయాలి. దీనిని బిగ్ బాస్ టీం పరిశీలించి అన్ని అర్హతలు అనువైన వాళ్లను బిగ్ బాస్ హౌస్లోకి పంపనుంది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.